Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. నేను ముందుగా వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి పర్ఫెక్ట్ కొలతలతో సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వరకు సగ్గుబియ్యం అయితే తీసుకుంటున్నాను. ఒకటే గ్లాసు మెజర్మెంట్స్కి అయితే ఒకటే గ్లాస్ పెట్టుకోండి, అప్పుడే మీకు పాయసం అనేది చక్కగా కుదురుతుంది. ఇప్పుడు మనము ఒక అరగంట ముందు సగ్గుబియ్యాన్ని మనము నెయ్యిలో ఈ విధంగా నానబెట్టేసుకోవాలన్నమాట. వాటర్ పోసి నానబెట్టద్దు, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. సగ్గుబియ్యం నోటికి తగులుతూ ఉండాలంటే ఇలా నెయ్యిలో నానబెట్టేసుకోవాలన్నమాట. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే నెయ్యిని వేసి కొంచెం అలా అలా మిక్స్ చేసి కొంచెంసేపు వదిలేసాను. చాలా పర్ఫెక్ట్ కొలతలతో చాలా చక్కగా సగ్గుబియ్యం పాయసం ఇలా రావాలి అంటే ఇలాంటి కొలతలు పాటించక తప్పదనమాట. ఇప్పుడు మనము ఒక గ్లాస్ సగ్గుబియ్యం పాయసానికి 6 గ్లాసుల వాటర్ అయితే పడతాయి. ఇప్పుడు మనం పాలు కూడా వేసుకోవాలి కాబట్టి 4.5 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు 5 గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఇలా ఏదైతే గ్లాస్ ఫస్ట్ మెజర్మెంట్కి తీసుకున్నామో అదే గ్లాస్తో అయితే తీసుకుంటున్నాను. డైరెక్ట్గా వాటర్ని బాయిలింగ్కి అయితే పెట్టేసుకోవాలి. అలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ వంటలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఈ విధంగా చూసారు కదా, 5 గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఒకవైపు మనం పాలు కూడా వేడి చేసి పెట్టుకోవాలి. సో ఈ విధంగా బుడగలు బుడగలుగా వచ్చి వాటర్ మరుగుతున్నాయి. మరుగుతున్న నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలన్నమాట. నానబెట్టి పెట్టుకున్నాం కదా అని వాటర్లో నానబెట్టుకునేరు, వాటర్లో కాదు నెయ్యిలో నానబెట్టుకోవాలి. ఈ విధంగా పోసిన తర్వాత ఇలా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. అలా దగ్గర పడేదాకా మనకి ఎంత కన్సిస్టెన్సీలో సగ్గుబియ్యం అనేది కుక్ అవ్వాలో, నోటికి తగులుతూ ఉండాలో అంత కన్సిస్టెన్సీలో చూసుకొని తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మా పాప గట్టిగా అరుస్తుంది, ఇగ్నోర్ చేసేయండి. సో ఈ విధంగా సగ్గుబియ్యాన్ని లోపల ఉండి చూసే కంటే బయటికి తీసాక కొంచెం సేపటికి అర్థమవుతుంది అనమాట సగ్గుబియ్యం ఎంతవరకు ఉడికింది అనేది. కొంచెం చల్లారిన తర్వాత చేతితో పట్టుకొని ఇలా నలిపి చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఉడుకుతున్న పాయసంలో మనము ఒక గ్లాస్ వరకు పంచదారను కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా గ్లాసు గ్లాస్ అయితే పంచదార పడుతుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేయాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. మనకి ఫస్ట్ పాలు పోయక ముందు ఒక టేస్ట్ ఉంటుంది, పాలు పోసిన తర్వాత ఇంకొక టేస్ట్ ఉంటుంది అనమాట. పాయసము, సగ్గుబియ్యం పాయసము మంచి బలం అన్నమాట. పిల్లలకు కూడా హ్యాపీగా చలువ చేస్తుంది. అదే సమ్మర్లో అయితే రెగ్యులర్గా చేసుకొని తిన్నా ఏం పర్వాలేదు. కాకపోతే ఈ ప్రాసెస్లో కాదు, మళ్ళీ దానికి ఇంకొక ప్రాసెస్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, సగ్గుబియ్యాన్ని నేను వేసిన స్పూన్ లోపలికైతే వెళ్ళిపోయింది.
ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట. దగ్గర పడిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనము తినేటప్పుడు ఎట్లా అయితే సర్వ్ చేసుకుంటామో అప్పుడు మనం కొంచెం కొంచెంగా పాలైతే యాడ్ చేసుకోవాలి. నేను మొత్తం పాయసంలో పాలు ఎందుకు యాడ్ చేయట్లేదంటే, ఒకవేళ పాయసం కనుక మిగిలిపోయినట్టయితే, ఎవరు తినలేదు మిగిలిపోయింది అనుకోండి, పాలు వేసుకున్నట్టయితే బాగోదనమాట, టేస్ట్ మారిపోతుంది. అదే వేడివేడిగా సర్వ్ చేసుకున్నప్పుడు ఇలాగా వేసుకున్నట్టయితే పాలు పోసుకున్నట్టయితే ఎంత అయితే కావాలో చిక్కదనాన్ని బట్టి, మనం తాగే చిక్కదనాన్ని బట్టి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న కొబ్బరి, తురిమి పెట్టుకున్న ఆల్మండ్స్ అంటే బాదం పప్పు, జీడిపప్పును కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నవి వేసుకున్నట్టయితే డైజెషన్కి కూడా బాగొస్తాయి. కొబ్బరి కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తాను, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా తినాలని కాబట్టి ఇలా వేసుకుంటారనమాట. సో చూసేసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.